Hi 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 hi, welcome to me Devi star. Okay, నా వాయిస్తో ముందుకు వచ్చాను. ఏంటనేది తెలుసా? సంక్రాంతి, భోగి, కనుమ అన్నిటికీ అందరికీ శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఆ ఓం శక్తమ్మ ఆశీర్వాదం అందరికీ ఉండాలని నేను అనుకుంటా. అమ్మ ఆశీర్వాదం మీకు అందరికీ ఉండాలి. మీరందరూ హ్యాపీగా ఉండాలి. మీ ఇంట్లో ఆనందాలు, వెలుగులు, ఇంటిల్ల పాదికి నిండుగా వెలుగు ఆ భగవంతుడు నింపాలి. ఆనందాన్ని మీకు నిండుగా ఆ భగవంతుడు ఇవ్వాలి. ఏమా పోయినసారి పడిన కష్టాలున్నా బాధలున్నా అన్నీ అక్కడికి వదిలేసి ఈసారి అన్నీ బాగుండేట్టుగా మీరు ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. తర్వాత పండగ వస్తే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కొనాలి, షాపింగ్ చేయాలి, అన్నీ తెచ్చుకోవాలని ఉంటుంది కదా అందరికీ కదా. కానీ ఉన్నవాళ్ళు తెచ్చుకుంటారు, లేని వాళ్ళు ఉన్న దాంట్లో ఆనందం పడాలి అంటారు. కాబట్టి ఉన్న దాంట్లో ఆనందం పడాలనే నేను కోరుకుంటాను చెప్పాలంటే. మీరందరూ బాగుంటే నేను బాగున్నట్టే. మీ అందరికీ ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. నా అప్పచెల్లెలు కావచ్చు, నా అన్నదమ్ముళ్ళు కావచ్చు, నా ఆడబిడ్డలు అవ్వచ్చు, నా బిడ్డలు అవ్వచ్చు, నా కొడుకులు అవ్వచ్చు, నా మనవళ్ళు అవ్వచ్చు, నా మనవరాళ్ళు ఉండొచ్చు. చెప్తున్నాను, నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేదు. అయ్యో మనం అవ్వైపోయినామే అనేది. ఎప్పటికైనా ఆడబిడ్డగా పుట్టినాక, ఒక ఆడపిల్లగా పుట్టినాక కంపల్సరీ పెళ్ళయ్యి ఒక బిడ్డను కానీ అమ్మమ్మ అవుతుంది, నానమ్మ అవుతుంది, అన్నీ వస్తుంది లైఫ్లో కదా. మనం పుట్టిన బిడ్డ పుట్టినట్టుగా ఏమి ఉండం కదా. కొంతమంది ఆంటీ అన్నా తీసుకోలేరు, నేను అన్నీ తీసుకుంటా, నేను ఏమిటికి ఫీల్ అవను. ఆనందంగా ఉండేదానికి ఇవన్నీ చెప్తున్నా. మీరందరూ నవ్వాలి ఈ వీడియో చూసేని, సరేనా? ఆనందం మన మధ్యలోనే ఉంటుంది, మనం వదిలి ఎక్కడికి పోదు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఆనందం ఎలా వస్తుందంటే, ప్రతి ఒక్కటి మీరు మన లైఫ్లో ఏమా నీది నాది అని ఇగు లేకుండా ముందుకు పోయినారనుకో, ప్రతి ఒక్కటి ఆనందం వస్తుంది. నువ్వెంత నేనంత అనుకుంటే ఆనందం ఎక్కడొస్తుంది? రాదు కదా. ఆనందంగా ఉండాలి అనుకుంటే ప్రతి ఒక్కటి ఉన్న దాంట్లో తృప్తి పడండి. నాలాగా నేను ఉన్న దాంట్లో తృప్తి పడినాను కాబట్టి ఆనందంగా ఉన్నాను. లేని దాన్ని ఎత్తుక్కోవటం లేదు. లేని దాన్ని ఎత్తుక్కుంటే ఆనందం ఎలా వస్తుంది మన దగ్గరికి? రాదు కదా. అవును కదా, మీకే కదా చెప్పేది. గోదావరి గట్టు పైన రామచిలుకవే.
నవ్వాలబ్బా, చూసేవాళ్ళు నవ్వండి ప్లీజ్, నవ్వచ్చు కదా, కాసంత నవ్వచ్చు కదా. ఏంటబ్బా బొంగుమూతి? మా అక్క అవ్వచ్చు, మా చెల్లి అవ్వచ్చు, మా తమ్ముడు అవ్వచ్చు, మా అన్న అవ్వచ్చు, మా తాత అవ్వచ్చు, మా అక్క అవ్వచ్చు, ప్రతి ఒక్కరు నవ్వండి అబ్బా. నేను ఇంత జోకేస్తున్నాను కదా మీకోసం, ఇంత అందంగా రెడీ అయ్యి వీడియో మాట్లాడుతూ ఎవరి కోసం? మీరందరూ నాకు కావాలి, మీరందరూ ఉంటే నా లైఫ్లో నేను ఉన్నట్టు, మీరందరూ లేకపోతే నేను లేనట్టే. కాబట్టి నేను మీ మధ్యలో ఆనందాన్ని నేను చూసినాను అనుకో, నాకు అదే ఆనందం, అదే కోట్లు నాకు దేవుడు ఇచ్చినట్టు. సరేనా? ఆ ఓం శక్తి అమ్మ నేనేం కోరుకున్నాను, మీరందరూ బాగుండాలనే కోరుకున్నా. సరేనా? ఓం శక్తి ఆశీర్వాదం ఇస్తే నిండుగా జరుగుతుందంట. అలా చెప్పారని అనుకోకండి, ఓకేనా? గురుస్వామి దగ్గరికి వెళ్తే నాకు చెప్పింది, ఈసారి ప్రతి ఒక్కరి లైఫ్లో బాగానే ఉంటుంది. మనం కష్టం అనుకుంటే కష్టమే అబ్బా, కష్టం లేదు అనుకుంటే కష్టమే లేదు. సరేనా? ఏంటి గలగలగల అని మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? గిట్లా అనుకుంటే గట్ల తెలియాలి కదా, అర్థమైందా? ఓయ్, ఓ అక్క, ఓ చెల్లి, ఓ తమ్ముడు, ఓ అన్న, ఓ అమ్మ, ఓ నాన్న, ఓ కూతురు, ఓ కొడుకు, ఓ అల్లుడు, మీకే బాబు అర్థమయ్యిందా? అయ్యో బాబోయ్, సిగ్గేస్తుంది. ఎంతమంది నాకు ఉండగా నేను ఎందుకు ఒంటరిగా ఉన్నానని ఫీల్ అవ్వాలి? మీరంతా నాకు సొంతమే కదా, కదా. నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరూ నాకు దేవుడిచ్చిన ప్రసాదం మీరు నాకు. సరేనా? నా ఫాలోవర్స్లోకి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ పండుగతో. మీరందరూ బాగుండాలని. సరేనా? ఎప్పుడు కానివ్వండి, మంచి జరగాలి అనుకుంటే మంచే జరుగుతుంది, చెడు జరగాలి అనుకుంటే చెడే జరుగుతుంది. మన హృదయంతో మంచి జరుగుతుంది. నువ్వు పొద్దున్న లేచిందే అబ్బా ఈరోజు దేవుడు నాకు మంచి చేస్తాడు అనుకో, నిజంగా జరుగుతుంది. అయ్యో ఈరోజు లేస్తాం ఎలా పెడతాడో దేవుడు అనుకుంటే అలాగే పెడతాడు. సరేనా? అర్థమయ్యిందా? నిద్ర లేసిందే పొద్దుంతో భగవంతుని తలుచుకొని అమ్మా నాన్నకి ఆశీర్వాదం చెయ్యండి, చాలా మంచి జరుగుతుంది. అమ్మా నాన్న ఉంటే పాదాలు తాకి దండం పెట్టండి, అమ్మా నాన్న లేకపోతే పటానికి మంచిగా దండం పెట్టి, నువ్వు లేనిదే మేము లేదమ్మా, మాకు ఇంత జన్మమిచ్చి భూమిపైకి తెచ్చిన దేవతలు పార్వతీ పరమేశ్వరులు మీరే కదా అని చెప్పాలి కదా. అమ్మా నాన్నకి ధన్యవాదాలు తెలపాలి కదా. నేనైతే మా అమ్మని మా నాన్నని నా హృదయంలో నిండుగా నింపేసుకున్నానబ్బా మనస్ఫూర్తిగా. నేను రోజు నా అమ్మవారి పాదాలు సచ్చుకు నేను రోజు అమ్మ నాన్నకి దండం పెట్టింది ఏ పని చేయను. నేను ఫస్ట్ లేచిందే ఆ తల్లికి లక్ష్మీదేవిని దండం పెట్టుకుంటా. తర్వాత అమ్మ నాన్నకి వెళ్ళి, అమ్మ నాకు జన్మం ఇచ్చినావు, ఈరోజు భూమి పైన ఉన్నా అంటే నీ వల్లే తల్లి, మీరే నాకు పార్వతీ పరమేశ్వరులు అని చెప్పి దండం పెట్టుకొని మళ్ళా కిచెన్లో పోతా.
నీళ్ళు ఎన్ని తాగుతాను తెలుసా? రెండు చెంబులు నీళ్ళు తాగేస్తా పొద్దున్నతో లేచి. ఎందుకంటే మా అమ్మ దానికంటే ఎక్కువ వాటర్ తాగుతుంది. కానీ అలాంటి తల్లికి నేను బిడ్డగా పుట్టినప్పుడు నేను దాంట్లో అంతైనా న్యాయం చేయాలి కదా. దానికి నేను అన్ని నీళ్ళు తాగుతాను పొద్దునతో. మనం హెల్దీగా ఉండాలి అంటే గంగాదేవి మన ఒంట్లో నింపుకుంటే హెల్దీగా ఉంటాం. అవును కదా? ఏంటి మీకే చెప్పేది, అర్థమయ్యిందా? అర్థమయ్యిందా? ఓయ్ ఏంటబ్బోయ్ ఇంత అందంగా రెడీ అయ్యి మీకోసం నేను అన్నీ చెప్తున్నాను కదా. సంక్రాంతి మూవీ చాలా బాగుందంట, పండక్కొచ్చారు అని వెంకటేశ్ది. రండి అందరూ వెళ్తాము. మా ఇంట్లో ఈరోజు పప్పు చేసాం, చికెన్ ఫ్రై చేసాం. మీరందరూ వస్తే ఈరోజు నేను మీకు అందరికీ భోజనాలు పెడతా. కా వస్తారా? రండి. వస్తారా మా ఇంటికి? బంగారుగా చూస్తాను, మీకు నచ్చింది వండి పెడతాను. నా అన్నవ్వచ్చు, చెల్లవ్వచ్చు, నా ఆడపడుచులు అవ్వచ్చు, మా నాన్న అవ్వచ్చు, మా అమ్మ అవ్వచ్చు, నా బిడ్డలు అవ్వచ్చు, నా మనవళ్ళు అవ్వచ్చు, నా మనవరాళ్ళు అవ్వచ్చు. ఎంతమంది వచ్చినా అంతమందికి ఈ దేవి ఎంతనా పెట్టగలుగుతుంది. ఒక్కటి చెప్పేదంటావా, ఒక మనిషి తినే తిండి పది మందికి తినగలుగుతుంది. పది మంది తినే తిండి ఒక మనిషి తినలేదు. అవును కదా? కాబట్టి చెప్తున్నా, మీరందరూ బాగుండాలి. దేవుణ్ణి నేను మనసారా ఎప్పుడో కోరేసుకున్నానబ్బా, మీరందరూ బాగుండాలని. అవును కదా? తిడిబొమ్మకి ఏమున్నాదమ్మా, బంగారుగా ఉండాలంటే ముద్దేస్తుందమ్మా. ముద్దుల రాణికి ముద్దుల గుమ్మకి ముద్దులతో ముంచాలంటే ఏముందమ్మా. మీరంతా నాకు నా చుట్టూ ఉంటేనే ఆనందాన్ని ఇచ్చారనుకుంటాను. అలాగే మీరు నా ఛానలు ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అలాగే మీరు చూస్తుంటే కానీ లైకులు కొట్టండి. మీకోసం నేను ముందుకొస్తున్నానమ్మా, మంచిగా వీడై వీడి. నవ్వు వచ్చింది, ఆ నవ్వడం మీకోసమే నవ్వుతున్నాను నేను. మంచిగా లైకులు కొట్టండి, మీకోసం నేను మంచిగా పాటే పాడాను. అందాల పండగ వచ్చింది, ప్రతి ఇంట్లో ముగ్గులు ఇచ్చింది, ముద్దు ముచ్చట ఆనందాన్ని పందు వచ్చారు. పలహారాలు ఇంటి నిండా పలహారాలు చేసి అందరికీ పెట్టాలంటారు. మా ఇంట్లో ఉన్నది మీ ఇంటికి ఆనందంగా తెస్తానంటాను. వస్తూ వస్తూ వచ్చిందమ్మ సంక్రాంతి, ముద్దు ముద్దు ఉండాలని ఇంటింట్లో వెలుగే నింపింది. ఎంతగా నాకు నచ్చిన పాట మీకోసం పాడాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఈ చీర గురించి ఆడ కొన్ని ఇవి చెప్పాలి నేను.
పిల్లలు మనం కంటాం కదా. ఒక్కటి నేను ఎవరిని ఉద్దేశించి చెప్పటంలే ఈ పండక్కి, నేను తెలపాల్సింది తెలుపుతున్నాను మీకు. మనకి మన కూతురు అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, మనకి అల్లుడు అవ్వచ్చు, సపోజ్ చెప్తున్నా, వాళ్ళు వంద రూపాయలు చీర కొనిచ్చినా ఆనందంగా నీ ఒంటిపైన కట్టినావనుకో, నువ్వు అప్పుడు నీ బిడ్డకి ఇచ్చే విలువ. నా కొడుకు నాకు లక్షల్లో గుడ్డలు పెట్టలేదు, లక్షల్లో నాకు చేయలేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి బుద్ధులు, అలాంటి ఆలోచనలు ఉంటే ఈసారి ఈ జీవితంలో ఈ ఇంకా పైన లేకుండా మానండి ఎవరైనా కానీ, ఓకేనా? మీకోసం చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే చెప్పాలని చెప్తున్నా. ఇది నా బిడ్డ నాకు పండక్కి పెట్టింది, నా పెద్ద కూతురు లావణ్య, నా ఇంటి మధు మొదటి మొదటి దేవత అది నా ఇంటికి. నాకు ఫస్ట్గా పుట్టింది నా ఇంట్లో మహాలక్ష్మి. అది నన్ను ఇంటికి పిలిచి పండక్కి చీర పెట్టింది. అది ఎంతలో పెట్టిందని కాదండి, రూపాయి అవని వంద అవని అండి, నాకు ఇది కోటి రూపాయలు విలువ చేస్తుంది ఈ చీర తెలుసా. చూడండి ఎంత మంచిగా ఉందో. నా బిడ్డ ఆనందంగా పెట్టింది. మమ్మీ ఇంకా కట్టుకోలేదంటే నేను జాకెట్ కుట్టించుకోవాలి కదా, కుట్టించుకొని కట్టుకున్నాను. నా బిడ్డ ఆనందమే నాకు ఆనందం అండి. నా బిడ్డల ఆనందమే నా ఆనందం. నేను ఎప్పుడు నా బిడ్డల ఆనందమే నేను కోరుకుంటా. నా బిడ్డలు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉన్నట్టే. నా బిడ్డలు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని భగవంతుడిని కోరుకుంటా. మీరందరూ కూడా నా బిడ్డలే అండి, చెప్తున్నాను. నా నేను కన్న బిడ్డలే కాదు, మీరందరూ కూడా నా బిడ్డలే. మీరందరూ ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉన్నట్టే. అర్థమయ్యిందా? ఎంత మంచిగా మాట్లాడుతున్నానో ఏంటో గడుసుదాన్ని నేను. పటాపటమని వచ్చేస్తున్నాయి మాటలు. గిట్లా అనుకుంటాను, గట్ల చెప్పేస్తున్నాను. మీకే అండి. అయ్యి బాబోయ్ నా మతి మండ. ఏదో అనుకున్నాను కానీ మీకు చెప్పాలనుకున్నాను కానీ దగ్గరకు వచ్చే ముందుకు మాటలన్నీ మింగేస్తున్నానండి. కానీ మింగేసిన మిమ్మల్ని తలుచుకోగానే వచ్చేస్తున్నాయి. మీరందరూ నాకు అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, నాన్నలు అందరూ మీరే కదా. నేను ఎవరూ లేదని ఎందుకు అనుకోవాలి? మీరందరూ ఉన్నారు కదా. అయ్యి బాబా మీకు అందరికీ దిష్టి తగలకూడదు కదా, కాబట్టి దిష్టి తీస్తున్నాను. గడిసిదాన్ని కదా, గడుసు గడుసుగానే ఉంటాయి కదా. నా హృదయంలో నాకు అన్న లేదే అని ఎప్పుడు ఉండదు. అన్నున్నాడు, తమ్ముడున్నాడు, అమ్ముంది, నానుంది, మీరంతా నాకు సొంతమే కదా. నేను మీ ఇంటి బిడ్డనే కదా. నాకెప్పుడు మీ ఆదరలు కావాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ప్లీజ్ ట్రోల్ చేయకుండా ప్లీజ్ చూడండి. పైకి నెట్టే పాకండి. ఎంత కష్టం ఉంటుంది తెలుసా? ఎంత బాగా రెడీ అయ్యి మీకోసం నేను మాట్లాడుతున్నాను, ఎంత ముద్దుగా మాట్లాడుతున్నాను తెలుసా?
అర్థమైందా? అర్థమయ్యిందా? గిట్ల అనుకున్న గట్లు చెప్పేస్తున్నాను. గిట్ల పిల్లని కాదు, గట్టెత్తిన పిల్లని కదా. మీకోసమే కదా నేను వచ్చాను, మీకోసమే కదా నేను మాట్లాడుతున్నాను. ఓయ్, మీకోసమే నేను అన్నీ మాట్లాడుతున్నాను. ఏంటాలు చూసేస్తున్నారు? గిట్ల లైక్ కొట్టండి. ఏంటంటే అది మీ అక్క మీ చెల్లె కదా, నేను మీ కూతురు నవ్వచ్చు, ఒక లైక్ కొడితే ఏమైపోతుంది? ఓ బావా, బావలడా ఉండొచ్చు. ఓ బావా, ఓ అన్నో, ఓ చెల్లో, ఓ అక్కో, ఓ కూతురా, ఓ కొడుకా, ఓ అల్లుడా, ఓ మనవరాలు గారండి, వీడియో చూస్తున్నారు కదా, ఒక లైక్ కొట్టండి. ఏంటి ఎంత ఖర్చు పిల్ల, ఎంత ఖర్చుగా మాట్లాడుతుంటే మీరు గట్లైనా అనుకోండి, నేను ఆంటీ అనుకోండి, అక్క అనుకోండి, అమ్మాయి అనుకోండి, గట్ల అనుకున్నా నాకేం ప్రాబ్లం లేదు. అర్థమయ్యిందా? అయ్యే బాబాయ్, నాకు సిగ్గేస్తుంది. మీరు అందరూ చూసేప్పుడు నన్ను తిడుతూ ఉంటూ ఉంటారా, నవ్వుతూ ఉంటారా? మెసేజ్ మెసేజ్ బాక్స్లో మీరు మెసేజ్ పెట్టండి, ఓకేనా? అందరూ బాగుండాలి. ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరి కుటుంబంలో హ్యాపీగా జరుగుంటుంది, హ్యాపీగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. మీ దేవిగా, మీ దేవి స్టార్గా మరో వీడియోతో మీ ముందుకు వస్తాము, సరేనా? నా బిడ్డ ఇష్టంగా కొనింది ఈ చీర నాకు, సరే సరేనా? ఏమండి, మన పిల్లలు మనకి ఇష్టంగా కొన్నప్పుడు లాస్ట్గా చిన్న మెసేజ్ ఇస్తున్నా. మన పిల్లలు వంద రూపాయల్లో కొంటారో పది రూపాయల్లో కొంటారో వాళ్ళ ప్రేమ చూడాలండి వాళ్ళు ఇచ్చే వస్తువులో. అంతేగాని వాళ్ళు ఏంటి ఇలా కొన్నారని మనం అడగకూడదు, సరేనా? అది ఏ మదరైనా కానీ ఇది ఎడ లేకుండా పిల్లలు దారిని వదిలేస్తున్నారు తల్లిదండ్రుల్ని. మనం ఏ మాత్రం మన పిల్లలు మనం చూస్తున్నామంటే ఎన్నో జన్మలు పుణ్యం చేసినాం మనం కదా. అది గుర్తించుకొని ప్రతి బిడ్డని ప్రతి తల్లి ప్రేమించండి. అదే మరి ప్రతి పిల్లలు తల్లిదండ్రుల్ని వదిలేపాకండి. తల్లిదండ్రులు మీకు జన్మం ఇస్తేనే మీరు భూమిపైకి వచ్చారు. అది తలుచుకొని తల్లిదండ్రుల్ని ప్రేమ అనురాగంతో పంచండి. ఏమా తల్లిదండ్రులు ఒక తప్పు చేసినా మీరు చిన్నప్పుడు ఎన్నో తప్పులు చేస్తే వాళ్ళు అంత ప్రేమ ఇచ్చి మిమ్మల్ని పెంచారు. అదే మరి మీరు తల్లిదండ్రులు ఏమైనా చిన్న తప్పు చేసినా క్షమించి గుండెలకు అద్దుకోండి, సరేనా? మీరడా పెద్దవాళ్ళు తల్లిదండ్రులడా పిల్లల్ని ప్రేమించే హృదయం నింపుకోండి. వాళ్ళు ఏమి ఇయ్యలేదే, ఏమి పెట్టలేదే అని మీరు చెప్పే ముందుకు దేవుడు ఇవ్వడు మీకు. నా బిడ్డ నాకు అన్నీ చూస్తున్నాడు, నా బిడ్డ నాకు పెడుతున్నాడు, నాకు నా బిడ్డ ఉన్నాడు అని గర్వంగా చెప్పండి. మీకు ప్రతి ఒక్కటి దేవుడు ఇస్తాడు. నేను చెప్తున్నాను ఈరోజు, నిజంగా చెప్తున్నాను. ఆ ఓం శక్తమ్మ పాదాల సచ్చిగా మీకు అలా ఆలోచన చేయండి. పిల్లల దగ్గర నుంచి ఏమా బ్యాడ్గా బిడ్డలని ఆలోచించవద్దండి. నా బిడ్డలు నాకు మంచి బిడ్డలోని చెప్పండి. ఓకేనా అండి? ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తా మీ దేవి స్టార్గా. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్, షేర్. ఏమా మీరు పెట్టే మెసేజ్ బట్టి నాకు తెలుస్తుంది మీరు ఏం నేను మాట్లాడింది మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో మాత్రం ప్లీజ్ చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? మా ఇంట్లో పండగ, నాకు ఏమీ లేదని ఏ పొద్దు అనుకోను. దేవుడు ఇంతే ఇచ్చాడా చాలా అనుకోని ఆనందంతో పోతున్నా ముందుకి. అలాగే ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలి, ఆనందంతో ముందుకు నడవాలి, సంతోషాన్ని పంచుకోవాలి. మీరు చెడు ఆలోచించకండి, ఏమైనా చెడు వినకండి, చెడు మాట్లాడకండి. ఓకేనా? ఎదుటి వాళ్ళని చూసాడో చెడు మాట్లాడకండి. ఆ చెడు మాట్లాడే వల్ల నీ కుటుంబంలో నీకే చెడు జరుగుతుందండి. ప్లీజ్ లైక్, షేర్, వీలైతే చిన్న మెసేజ్. ఓకేనా friends? I love you friends. మా అమ్మకి, మా నాన్నకి I love you, నా అన్నదమ్ములకి I love you, నా బిడ్డలకి I love you. ఓకేనా? నా కొడుకులకి I love you, నా బిడ్డలను అందరినీ ఎప్పుడు అమ్మ. ఓకేనా? బాయ్.